ఒక విలువ లేని మాటలు మాట్లాడుతూ ఉంటే ఎవరు చీదరించబడి ఎవరు చేత తిరస్కరించబడి ఈ రోజు విలువలు లేకుండా ఇంట్లో కూర్చున్నటువంటి పరిస్థితి మేము కూడా చూస్తా ఉన్నాం నిన్న మాట్లాడుతూ అంటున్నారు కడియం శ్రీహరి గారు ఇక్కడ ఎటువంటి అభివృద్ధి పనులు తీసుకురాలేదు ఎటువంటి జీవోలు తేలేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కొంచెం హాస్పిటల్ నుండి బయటకు వచ్చి పత్రికలు చదవడమో లేకపోతే ప్రభుత్వ కార్యాలయాల్లో క చూస్తే ఎటువంటి అభివృద్ధి జీవోలు వచ్చినాయి మనకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నటువంటి విషయం కొద్దిగా అర్థమవుతుందని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షన మేము తెలియజేస్తా ఉన్నాం మొన్నటికి మొన్నై ఈ మన రంగరాయిగూడెం నుండి నావు వచ్చే రిజర్వాయర్ యొక్క నూట నలభై కోట్ల లైనింగ్ వర్క్కు సంబంధించినటువంటి టెండర్ కార్యక్రమం కూడా అయిపోయిందనే విషయం తెలియకపోవడం నిజంగా కూడా ఆయన ఒక అమాయకత్వం అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చెప్తా ఉన్నాం ఇంటిగ్రేటెడ్ రెవెన్యూ ఆఫీస్ కావచ్చు స్టేషన్ గన్పూర్లో పడగల ఆసుపత్రి కోసం కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి ఒక రెసిడెన్షియల్ స్కూల్ని కూడా అన్నిటికీ కూడా శాంక్షన్స్ వచ్చి జీవోస్ వచ్చినటువంటి విషయం తెలియకుండా మాట్లాడడం ఆయన మూర్ఖత్వం ఆయన పిచ్చితనం అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చెప్తా ఉన్నాం ఆయన మాట్లాడుతూ అంటూ ఉన్నారు ఈరోజు నలుగురు నాయకులు నాలుగు స్తంభాల్లాగా మా పార్టీని కాపాడుతూ ఉన్నారు వారిపైన అర్థం లేని విమర్శలు చేస్తూ ఉన్నారని చెప్పి ఏ మీరు ఏమైనా ప్రజలను కాపాడుతున్నారా నాలుగు స్తంభాలుగా రాష్ట్రాన్ని కాపాడుతూ ఉన్నారా మీ ఇంటి పార్టీని వాళ్ళ ఇంటి పార్టీని కాపాడుకుంటున్నారు ఎవరు లిక్కర్ స్కామ్లో జైలుకు పోయినటువంటి కవిత గురించి మేము పోగడాలన్నా రేస్ రేస్లో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి కేటీఆర్ని పోగడాలనా ట్రబుల్ షూటర్ ట్రబుల్ షూటర్ అని మాట్లాడుతూ ఉన్నారు రోజు హరీష్ రావు గురించి దేనికి ట్రబుల్ షూటర్ మీ పార్టీలో ఉన్నటువంటి సమస్యలకు ట్రబుల్ షూటర్ తప్ప ఎక్కడ కూడా తెలంగాణ ప్రజల పక్షాన కానీ తెలంగాణ ప్రజల యొక్క సమస్యలు తీర్చడం ట్రబుల్ షూటర్ కాదు అనే విషయాన్ని ఈరోజు గుర్తుపెట్టుకోండి రాజయ్య గారు అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం ఇంకో మాట మా నాయకుడు తెలంగాణ జాతిపిత అని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు కదా సిగ్గుండాలి కదా మాటలు మాట్లాడడానికి ప్రజలు అధికారం ఇచ్చినప్పుడు నువ్వు అసెంబ్లీలో కూర్చుంటావు రోజు నిన్న ప్రతిపక్ష పార్టీలో కూర్చోబెడితే కనీసం ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీలో అడుగు పెట్టినటువంటి నీచమైన చరిత్ర నీ నాయకుంది ఫామ్ హౌస్లో వండుకొని వచ్చి ప్రజా సమస్యలపైన పోరాటం చేయడం వ్యక్తి ఈ రోజు తెలంగాణ జాతి లాంటి వాడు అని చెప్పి మాట్లాడుతున్నాం అంటే ఏమాత్రమైనా సిగ్గుందా అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి మేము అడుగుతా ఉన్నాం ఎక్కడ నువ్వు చేసినటువంటి అభివృద్ధి ఎంతో ప్రజలకు చూపెట్టు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నావు ప్రజాప్రతినిధి ఉన్నావు కదా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ ప్రజలు నీకు అవకాశాలు కల్పించారు కదా కనీసం ఒక వంద కోట్ల పనులు కూడా చేయనటువంటి చరిత్ర నిధి ఇరవై సంవత్సరాల్లో అది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది రాజయ్య గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం తొలి తెలంగాణ లో తొలి ఉప ముఖ్యమంత్రి అవకాశం కల్పిస్తే ఆరు నెలలకే నేను భర్తరఫ్ చేశారు అది ఎందుకు భర్త రఫ్ చేసిన ఏ తప్పు చేయకపోతే ఆ రోజు నిజంగా ఏ మాత్రం సిగ్గున్నా కూడా రిజైన్ చేసి నువ్వు బయటకు వచ్చి నేను తప్పు చేయలేదు నీకు నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉండే కానీ చేయలేదు కదా అంటే అక్కడే నువ్వు తప్పు చేసిన వాళ్ళ నువ్వు ఆలోచన చేసుకో అని చెప్పి మేము గుర్తు చేస్తున్నావు ఈ దళిత బంధు విషయంలో అనేకమంది నిరుపేద దళిత యువకుల దగ్గర డబ్బులు వసూలు చేసిన రోజు నీ చరిత్ర ఏమిటి అని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం ఇన్ని అవినీతి ఆరోపణలు అడ్డమైన పనులకు కనీసం మా నోట్లకి వెళ్ళి మాట్లాడాలంటూ కూడా మాట్లాడినటువంటి పనులు చేసి ప్రజల చేత తిరస్కరించబడి ప్రజల చేత తీ చీదరించబడి ఈరోజు ప్రజలల్లో ఉండాలే ఏదో ఒక కారణం చెప్పి ఒక పెద్ద నాయకుని దిడితే నేను పెద్ద నాయకుడిని అయితే అనే ఒక అపోహతో ఈ రోజు ప్రజల మధ్యలో ఉండడం కోసం కేవలం ప్రజల మధ్యలో ఎప్పటికీ ప్రజల మధ్యలో పేరు నానడం కోసం అర్థం లేనటువంటి విమర్శలు చేస్తూ పిచ్చిబట్టి నియోజకవర్గంలో ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ తిరుగుతున్నావు అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చెప్తా ఉన్నాం ఎక్కడ నువ్వు ఈ పార్టీలో ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలకు వస్తా అని చెప్పి ప్రతి లీడర్ గడప దొక్కినావు కదా ప్రతి ఇంటి డోరు కొట్టినో కదా ఢిల్లీ దాకా పోతే కనీసం నీకు ఏఐసిసి పెద్ద అపాయింట్మెంట్ అయినటువంటి చరిత్ర ఇది కాదా రాజే అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం ఇక్కడ శ్రీహరి గారిని అభివృద్ధి కోసం వస్తున్నారు కాబట్టి సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీకి కావాలి ఈ సీనియర్ నాయకులు శ్రీహరి లాంటి నాయకుల యొక్క సలహాలు సూచనలు ప్రజాప్రభుత్వానికి అవసరం అని చెప్పి ఏఐసిసి పెద్దలు తామంతా తాము రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఫోన్ చేసి పార్టీలకు ఆహ్వానిస్తే కదా ప్రజా అభివృద్ధి కోసం నియోజకవర్గ అభివృద్ధి కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీలకు వచ్చినటువంటి వ్యక్తి మన ఎమ్మెల్యే శ్రీహరి గారు అనే విషయాన్ని ఆయన గుర్తుపెట్టుకుంటే మంచిదని చెప్పి చెప్తున్నాం ఒక రెండు కాంగ్రెస్ అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి मैं फोन नंबर एट ट्रिपल फाइव एट टू एट जीरो एट वन नाइन टू फोर सेवन एट नाइन डबल सिक्स जीरो सेवन